ఇలా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకుని కొంచెం వీడియో దగ్గరికి ఇంత గలీజు చూడండి ఫ్రెండ్స్. అందుకు మనం కంపల్సరీ కడుక్కోవాలి. కడుక్కున్నాకనే ఉడకబెట్టుకోవాలి. కొంచెం కుక్కర్లో వేసుకోవాలి. ఇదే రాళ్ళ ఉప్పు ఎంత వేసుకుంటే సాల్ట్ రాళ్ళ ఉప్పు మనకు అంత టేస్టీగా ఉడికినప్పుడు అంత ఉంటాయి. దీంట్లో తగినన్ని వాటర్. ఇంకా
అజర.
Okay, three whistles.
వేరుశనగలు ఇలా ఉడికించుకోవాలనేసి చెప్పాను ఫ్రెండ్స్.
అది పడుతుంది, ఆఫ్ చేయి.
ఎవరికి కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, తెలుసుకుంటారు. మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేసుకోండి friends. Okay friends, bye friends.
ఈడ పెట్టాలా?